నమస్కరిస్తూ ఈరోజు ఈరోజు పత్రికా సమావేశం, ప్రెస్ అండ్ ఎలక్ట్రా ఎలక్ట్రానిక్ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం ముఖ్య కారణం ఏంటంటే, రేపు ఇరవై రెండవ తారీఖు సోమవారం ఉదయం పది నలభై ఏడు నిమిషాలకి నేను నామినేషన్ దాఖలు చేస్తున్నాను. ఆల్రెడీ బీ ఫామ్ అన్నీ కూడా మాకు అందినవి, అన్నీ సిద్ధంగా సిద్ధంగా ఉన్నాయి. మూడు సెట్ల నామినేషన్ రేపు ఉదయం కలెక్టరేట్ ఆఫీస్లో ఫైలింగ్ చేస్తున్నాను. ఆ ఈ సందర్భంగా ఈ పత్రిక అండ్ ఎలక్ట్రా సమావేశం ఏర్పాటు ఏర్పాటు చేశాం. ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో దేశంలో ఎక్కడా లేని విధంగా మేము సంక్షేమం అందించి నాలుగు లక్షల డెబ్బై తొమ్మిది వేల కోట్లు డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా ఇచ్చి పేదరికాన్ని పన్నెండు శాతాన్ని నుంచి నాలుగు ఫోర్ పాయింట్ ఎయిట్ శాతానికి తగ్గించాం. అదేవిధంగా పదమూడు లక్షల యాభై వేల కోట్లు పెట్టుబడులు రావడంతో నూట యాభై ఎనిమిది పరిశ్రమలు స్థాపించి నాలుగు లక్షల ఇరవై వేల ఉద్యోగాల్ని కల్పించాం. అందులో లక్ష తొంభై వేలు గవర్నమెంట్ సెక్టార్లో వచ్చినవి, మిగతావి ప్రైవేట్ సెక్టార్లో ఉన్న ఉద్యోగాలు. ఇది మేము చేసిన అభివృద్ధి. మూడోది విద్య. ఈ దేశంలో ఏ రాష్ట్రంలోనూ జరగనంత అభివృద్ధి విద్యారంగంలో మేము చేసాం. ప్రభుత్వ పాఠశాలను ఆధునీకరించి నాడు నేడు అనే కార్యక్రమం ద్వారా రెనోవేషన్ పూర్తిగా చేసాం. ఇంగ్లీష్ మీడియం పెట్టాం. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ స్కూల్స్లో ఇప్పటికే ఈ రెనోవేషన్ కార్యక్రమం పూర్తయింది. అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్లో కాకుండా ప్రైవేట్ స్కూల్లో చదువుకుంటున్న వాళ్ళకి కూడా అమ్మ ఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, ఫీజు రీయింబర్స్మెంట్తో విద్యకి అత్యధిక సపోర్ట్ చేసిన ప్రభుత్వం ఈ దేశంలో ఏదన్నా ఉందంటే అది ysrcp congress గవర్నమెంట్లో మాత్రమే, ఏపీలోనే మాత్రమే జరిగింది. ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా ప్రైవేట్ స్కూల్లో చదివినా గవర్నమెంట్ స్కూల్లో చదివినా కూడా ఈ రాష్ట్రంలో పేద ప్రజల పిల్లలు ఎవరు కూడా పనుల్లోకి వెళ్ళకూడదు, చదవాలి అనే సదుద్దేశంతో ఈవెన్ టోఫెల్ లెవెల్ వన్ని ప్రైమరీ ఎడ్యుకేషన్లో టోఫెల్ టూని సెకండరీ ఎడ్యుకేషన్ లెవెల్లో కూడా పెట్టిన ఘనత జ జగన్మోహన్ రెడ్డి గారిది. ఈ రాష్ట్రంలో విద్యకి ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి ఇవ్వనంత ప్రాముఖ్యత ఇచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా వైద్యాన్ని వైద్యాన్ని ప్రజల డోర్ స్టెప్స్కి తీసుకెళ్ళిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇంటి దగ్గరే ఉంటూ బీపీ, షుగరు, రక్తహీనత లాంటి కామన్గా వచ్చే జబ్బులను కూడా వాళ్ళ ఆసుపత్రికి వెళ్ళక్కర్లేకుండా ఇంటి దగ్గరే టెస్ట్ చేయించి వాళ్ళకి తగిన వైద్యాన్ని అందించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా పదిహేను పదిహేను వేల విలేజ్ క్లినిక్ ఏర్పాటు చేశాం. అంటే ప్రజల దూర ప్రాంతానికి వెళ్లకుండా దగ్గరలోనే కామన్గా వచ్చే జబ్బులన్నింటికి కూడా వైద్యాన్ని తీసుకునే విధంగా ఏర్పాటు చేశాం. పన్నెండు వే పన్నెండు వందల పిహెచ్సి కొత్తగా ఏర్పాటు చేశాం ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు.
అదేవిధంగా ఆరోగ్యశ్రీని ఐదు లక్షల నుంచి పదిహేను లక్ష ఇరవై ఐదు లక్షలకు పెంచాం. అంటే హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా ఇందులో కవర్ అవుతుంది. వైద్యానికి ఇంత ప్రాముఖ్యత ఇచ్చిన రాష్ట్రం ఈ దేశంలో ఎక్కడా లేదు, ప్రపంచంలో కూడా ఎక్కడా లేదు. నేను అన్ని రాష్ట్రాలు అన్ని దేశాలు తిరిగాను. విద్యకి వైద్యానికి కూడా ఇంత ప్రాధాన్యతనిచ్చిన ప్రభుత్వాలు ఏవీ లేవు. సాధారణంగా మనిషి దేనికంటే అప్పుల పాలయ్యేది ఒకటి పిల్లలకి ఉన్నత విద్య చదివించడానికి, రెండోది అనుకోకుండా వచ్చే జబ్బులకి వైద్యం నిమిత్తం అయ్యే ఖర్చుల వల్ల సాధారణంగా అప్పుల పాలవుతారు. ఈ రెండు ఆస్పెక్ట్స్ని కూడా we have taken care of them. అంటే చాలా చక్కగా ఈ రెండు కూడా మేము అడ్రస్ చేసి ప్రజలెవరు రుణ బాధితులు అవ్వకూడదు విద్యా వైద్యం కోసం అని చెప్పి ఇంత ప్రాధాన్యతనిచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా అగ్రకులాల్లోని పేదలకు కూడా ఈబీసీ నేస్తం, కాపు నేస్తం ఇచ్చింది కూడా జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో ఎప్పుడు కూడా ఈ కాపు నేస్తం కానీ ఇలాంటివి ఏవీ లేవు. అదేవిధంగా మహిళా సాధికారిత, ఈ దేశంలో మహిళలకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అన్ని సంక్షేమ పథకాలు కూడా అన్నీ కూడా స్త్రీల ఖాతాల్లోనే వేశారు. గత ఏ ప్రభుత్వంలోనూ కూడా ఆడవారి ఖాతాల్లో ఒక్క పైసా జమ చేసిన దాఖలాలు ఎక్కడా కూడా లేవు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ సంక్షేమ పథకాల్లో సెవెంటీ పర్సెంట్ అంతా కూడా ఆడవారి ఖాతాల్లోనే జమ చేశారు. ఈ విధంగా సుపరిపాలన సాగిస్తున్న ముఖ్యమంత్రి, ఆయన పిలుపు మేరకు నేను రాజకీయాల్లోకి వచ్చాను. ఈ రాష్ట్రాన్ని ఇంత అభివృద్ధి పదంలో నడిపిస్తున్న ముఖ్యమంత్రికి నా వంతు సపోర్ట్ నేను కూడా చేయాలి, ఆయన పిలిచినప్పుడు వెళ్ళాలి అని చెప్పి నేను స్పందించి నేను రాజకీయాల్లోకి వచ్చాను. రేపు నామినేషన్ దాఖలు చేస్తున్నాను. Why not one seventy five అనేది డెఫినెట్గా మేము రుజువు చేస్తాం. అదేవిధంగా బీసీలకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఈరోజు ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లలో పదకొండు సీట్లు కేవలం బీసీ అభ్యర్థులకి ఇచ్చారు. ఎప్పుడు కూడా పార్లమెంటు గుమ్మాన్ని కూడా తాకని వెనుకబడిన జరగ తరగతుల వారు ఈరోజు పార్లమెంట్లో అడుగుపెట్టే దిశగా ప్రయాణం చేస్తున్నారు. ఇంత అన్ని విధాల అన్ని రంగాల్లోని వారిని అన్ని అన్ని విధాలా చేయూతిస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అన్ని కులాల వారికి చేయూత, వాహనమిత్ర, అసలు ఏదేం కాదు, ముప్పై మూడు పథకాలతో ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా పాలిస్తున్న ముఖ్యమంత్రి గారు మళ్ళీ కావాలి అని జనాలు జేజేలు పలుకుతున్నారు. ఎక్కడికి నేను ఏడు నియోజకవర్గాల్లో కూడా ప్రచారం చేస్తున్నాను. ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు తమ తమ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ అభివృద్ధి పట్ల చాలా చక్కగా స్పందిస్తున్నారు. రానున్న రోజుల్లో మేము ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లు, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లు కూడా గెలుస్తామనే ధీమా నాకు కనిపిస్తుంది.
సార్, పురంధరేశ్వరి గారు చేసిన కామెంట్స్ ఎట్లా చూస్తారు ఈ మధ్యకాలంలో ఆవిడ చేసిన కామెంట్స్ కానీ.
అంటే ఆవిడ అభివృద్ధి లేదు అంటున్నారండి. అంటే అభివృద్ధి అంటే కొంతమంది వ్యక్తులు అభివృద్ధి ఆవిడ కనపడుతుంది. రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి దేశ బయటికి వెళ్ళి చూస్తే, ఏసీ రూమ్ నుంచి బయటికి వెళ్ళి చూస్తే కనిపిస్తుంది డెఫినెట్గా.
అంటే రాష్ట్రంలో ట్రిపుల్ ఇంజిన్ సర్కార్ రాబోతుందని చెప్పి రాత్రి పవన్ కళ్యాణ్.
సార్ అసలు ఫస్ట్ ఇంజిన్ ఫెయిల్ అయితే డబుల్ ఇంజిన్ ట్రిపుల్ ఇంజిన్ కావాలి. మా ఇంజిన్ ఒక స్ట్రాంగ్ ఇంజిన్ మాది. మాకు డబుల్ ఇంజిన్ అక్కర్లేదు, ట్రిపుల్ ఇంజిన్ అక్కర్లేదు మాకు.
అంటే మోడీ గ్యారంటీతో జగన్ జైలుకి పంపిస్తాం అధికారంలోకి వస్తే.
అంటే జైలుకి పంపిద్దామని ఎజెండా కానీ ప్రజలకు సంక్షేమం చేద్దామని ఎజెండా ఉంటే మంచిదండి. మోడీని జగన్మోహన్ రెడ్డి గారిని జైలుకి పంపిద్దామని ఎజెండా, పవన్ కళ్యాణ్ గారు కూడా ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి దిగిపోవాలి, అదేం ఆశయం అండి. నేను ప్రజలకు మంచి చేస్తాను, ముఖ్య రమ్మనండి. మేము రెండు వందల టూ థౌజండ్ నైన్టీన్లో మేము మంచి చేస్తాము అని చెప్పి మాట చెప్పి మేము అధికారంలోకి వచ్చాం. నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి. ఈరోజు చేసి చూపించాం, చూపించి మళ్ళా ఎలక్షన్లకు సిద్ధం అవుతున్నాం. అంతేగాని నేను ఫలానా వ్యక్తిని దింపుతాను అదే నా జయం అంటే ప్రజలు హర్షించరు, వాళ్ళు యాక్సెప్ట్ చేయరు.
సార్, పురంధరేశ్వరి గారు లోకల్ అని చెప్పి వివరణ ఇచ్చారు. మీరు దానికి టంగుటూరి ప్రకాశం పంతులు గారు కూడా.
టంగుటూరి ప్రకాశం పంతులు గారు అక్కడి నుంచి వచ్చారు.
టంగుటూరి ప్రకాశం గారు ఆవిడకి తెలియదేమో, మళ్ళీ ఒకసారి చరిత్ర చదవమనండి. ఆయన చిన్నప్పుడే రాజమండ్రి వచ్చారు. ఆయన చిన్నతనంలోనే, నేను చిన్నతనంలోనే రాజమండ్రి వచ్చాను, అంతే. నా స్థానికత అవుతుంది అంతేగాని సడన్గా రెండు బ్యా సూట్ కేసులు వేసుకుని ఎయిర్పోర్ట్లో దిగి నేను స్థానికుడిని అంటే ప్రజలు నిర్ణయిస్తారు ఎవరు స్థానికులో కాదు అనేది. నేను చెప్పను, ఆవిడ చెప్పక్కర్లా, ప్రజలే నిర్ణయిస్తారు.
సార్, ఎంపీ అంటే ఓన్లీ రాజమండ్రి సిటీలో ఈట్ స్ట్రీట్ పార్కులు డెవలప్ చేయడం కాదు, అన్ని నియోజకవర్గాలు అంటే ఏడు నియోజకవర్గాలు డెవలప్ చేయాలి. గత ఎంపీ అందులో ఫెయిల్ అయ్యాడు అని చెప్పి ఆవిడ అంటారు, ఏమంటారు?
అందులో వాస్తవం లేదండి. రాజమండ్రికి ఎక్కువ ప్రాధాన్యతని ఇచ్చి ఉండొచ్చు, కానీ అన్ని అన్ని ఏడు నియోజకవర్గాల్లో కూడా fifty to sixty percent drainage, roads అన్నీ కూడా కంప్లీట్ అయినాయి సార్. అన్ని ఇంపా అన్నిటికీ ఇంపార్టెన్స్ ఇచ్చారు. రాజమండ్రిలో ఫేస్ లిఫ్ట్ ఇచ్చారు కొంచెం. అంటే రాజమండ్రి ఇదివరకు చెత్తగా ఉండేది. మనం అంటే కంబాల పార్క్ చూస్తే ఇదివరకు గతంలో చాలా అటువైపు నుంచి వెళ్ళకపోయేవాళ్ళు, ఇప్పుడు దాన్ని అందంగా చేశారు. డెఫినెట్గా రాజమండ్రి మీద కొంత ఫోకస్ ఎక్కువ పెట్టారు, కానీ మిగతా నెగ్లెక్ట్ చేయలేం.
అరవై ఐదు కో కోట్లతో కేవలం ఈ అరవై ఐదు వేలతోటి నిడదవోలు బస్ స్టాండ్ డెవలప్ చేస్తే సరిపోద్ది ఆయన హామీ ఇచ్చాడు, కానీ చేయలేకపోయాడు అని చెప్పేసి అంటారు.
అంటే ఒక రాష్ట్రాన్ని మంచి దశలో నిర్మ చేయడానికి ఒక ఐదు సంవత్సరాలు అనేది కొంచెం తక్కువ period. At least two terms వస్తే డెఫినెట్గా చేయగలుగుతారు. ఇప్పటి వరకు కూడా సెవెంటీ పర్సెంట్ పనులన్నీ కూడా చేసాం. రానున్న రోజుల్లో ఫైవ్ ఇయర్స్లో కూడా ఫుల్ సాచురేషన్ పద్ధతిలో చెప్ప డెఫినెట్గా చేస్తాం. మొన్న ఈ ఐదు ఐదేళ్ల కాలంలో రెండు సంవత్సరాలు కరోనా పోయింది, మీ అందరికీ తెలుసున్నదే. కేవలం సుభిక్ష చక్కగా పాలించింది మూడు సంవత్సరాలే. రెండు సంవత్సరాలు ప్రజలు ప్రభుత్వం కూడా అనేక కష్టాలు పడ్డాం, ఆర్థిక ఇబ్బందులు వచ్చినాయి, ఇవన్నీ కూడా ఆదాయం లేకుండా పోయింది, మీకు అందరికీ తెలుసు. మీకు ఆ రెండు సంవత్సరాలు కరోనాతోనే పోయింది. మూడు సంవత్సరాల్లో పాలన జరిగింది. మనం మూడు సంవత్సరాల పాలనలోనే ఇంత అభివృద్ధి చేసాం. మీరు ఇంకొక ఐదు సంవత్సరాలు దీవిస్తే చక్కగా సుభిక్షంగా రాష్ట్రాన్ని పాలిస్తామని చెప్పి నేను నమ్ముతున్నాను.
సార్,
కూటమి అభ్యర్థులు ఇద్దరు కూడా
కానీ ఎంపీ అభ్యర్థి కానీ రాజమండ్రి పర్యాటకంగా అభివృద్ధి చెందలేదు. సో ఏదైతే పాపికొండల టూర్ని పక్కన పెట్టేశారు, డివోషనల్ గా ఏదైతే ఆలయాలు ఉన్నాయో ఆలయాల అభివృద్ధి పక్కన పెట్టేశారు. అంటే చారిత్రక రాజమండ్రి ఈ రకంగా పార్కులతో సుందరీకరణ చేస్తే సరిపోదు, ప్రజలు గుర్తించుకునే విధంగా చేయాలనేది వాళ్ళ కామెంట్. వాళ్ళు ఇప్పుడు ప్రజలకు అదే హామీ ఇస్తున్నారు. మీరు దాని మీద ఏం చెప్తారు?
సార్, మేము చేసింది అభివృద్ధి అంటే రాజమండ్రిని ఎంత బాగా డెవలప్ చేసామో ఆవిడ బయటికి వెళ్ళి తెలిస్తే చూస్తుంది సార్. అంటే రా శనివారం ఆదివారం అలాగే హాలిడేస్లో మన రాజమండ్రి ప్రజలు ఎవరు రావటం లేదు. రాజమండ్రి చుట్టుపక్కల జిల్లాల నుంచి వస్తున్నారు రాజమండ్రిని చూడడానికి. అంటే రాజమండ్రిని అభివృద్ధి చేసినట్టే కాదా అది? రాజమండ్రికి చారిత్రాత్మక నగరం ఇది. డెఫినెట్గా దీన్ని చూడడానికి ప్రతి ఆదివారం సండే సాటర్డే అసలు కిక్కిరిసిపోయి ఉంటుంది. ఆ రోడ్లు అమ్మటే వెళ్ళలేకపోతున్నారు. మీరు కూడా చూస్తున్నారు.
సార్, చంద్రబాబు చంద్రబాబు ఆదేశాల మేరకే సీఎం మీద హత్యా ప్రయత్నం జరిగింది అన్నారు.
సార్ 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 మీ
గులకరాయి కేసు మీద ఇప్పటి వరకు తెలుగుదేశం పేరు ఎక్కడా రాలా. రిమాండ్ రిపోర్టులో కూడా ఏ టూ అని పెట్టారు, అసలు ఇప్పటివరకు లేదు. దాని మీద ఏం చెప్తారు సార్? సార్, వాళ్ళ సాక్ష్యమే లేదు. నిన్న దుర్గారావు కూడా వదిలేశారు వాళ్ళు.
అది స్టిల్ అది కేసు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. అది పూర్తి ఆధారాలు లేకుండా మనం కామెంట్ చేయలేము దాని మీద.
సార్ మీ ప్రధాన అభ్యర్థి ఎవరైనా bjp congress?
అది మీరు నిర్ణయించుకోవాలి, మీకు తెలుసు కదా.
అంటే bjp అంటే బాబు, జగన్, పవన్, congress పార్టీ ఆరోపిస్తుంది.
మీ
మీ ఎవరితో ఎవరు గెలిచినా ఒకటే, bjp గెలిచినా ఒకటే, tdp గెలిచినా ఒకటే, janasena గెలిచినా ఒకటే.
సార్, మా నాయకుడు నిన్నే చెప్పాడు, కామెంట్ చెప్పాడు, బీ ఫారంలు ఎవరైనా యూనిఫామ్ మాత్రం తెలుగుదేశం అని చెప్పాడు. అంతకన్నా ఇంకేం కావాలి మీకు?
సార్, ఇప్పుడు మీ మీ పార్టీ మేనిఫెస్టో అయినా మీరు ఏమైనా పర్సనల్ గా ఈ రాజమండ్రి నీ పార్లమెంటరీ నియోజకవర్గంలో మీకున్న అనుబంధాన్ని బట్టి మీరు ఏమైనా పర్సనల్ గా ఏమైనా మా సొంత ఎజెండా ఏమైనా తయారు చేశారు?
సొంత నా సొంత నా టాప్ ప్రయారిటీ ఏంటంటే ఈ గోదావరి జలాలు, పరిశుద్ధమైన గోదావరి జలాల్ని ఈ పార్లమెంట్ నియోజకవర్గం అందరికీ కూడా అందించాలనేది ఫస్ట్ నా ప్రయారిటీ. అదేవిధంగా రోడ్లు, డ్రైన్స్ ఇప్పటివరకు sixty to seventy percent complete అయినాయి చాలా చోట్ల. మిగతా కూడా కంప్లీట్ చేసి మంచి చక్కని రోడ్స్, డ్రైన్స్ వేయాలి, మనది రెండవది. మూడోది IT హబ్గా చేయాలి రాజమండ్రిని. ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఎక్కడా కూడా లేదు. ప్రజలంతా కూడా hyderabad, బెంగళూరు, చెన్నై అన్నీ వెళ్తున్నారు. అలా కాకుండా రాజమండ్రిని IT హబ్గా చేయాలి. రెండోది మెడికల్ టూరిజం. రాజమండ్రిలో అన్ని వసతులు ఉన్నాయి. వైద్యం వైద్య రంగంలో ఎప్పుడు కూడా ముందు ఉంటుంది రాజమండ్రి ఎప్పుడు కూడా. ఈ చుట్టుపక్కల వైజాగ్లోను విజయవాడ లేనప్పుడు కూడా సిటీ స్కాన్స్ అన్నీ కూడా ఇక్కడ రాజమండ్రి వచ్చాయి. సో దీన్ని రాజమండ్రిని మెడికల్ టూరిజం డెవలప్ చేయాలని చెప్పి నా ఆలోచన. అదేవిధంగా ఈ చారిత్రాత్మక నగరం, సార్ ఇందాక అడిగారు, సత్య గారు అడిగారు, టెంపుల్ టూరిజం డెవలప్ చేయాలి. ఎందుకంటే ఇది వందేళ్ళ చరిత్ర కలిగిన, వెయ్యేళ్ళ చరిత్ర కలిగిన నగరం ఇది. hyderabad కన్నా కూడా పురాతనమైన నగరం. ఈ నగరంలో చాలా చుట్టుపక్కల మంచి మంచి టెంపుల్స్ ఉన్నాయి. వాటన్నిటినీ కూడా చక్కగా చేసి టెంపుల్ టూరిజం డెవలప్ చేయాలనేది ఒక ఆలోచన. అంటే పర్యాటక రంగం, టెంపుల్ టూరిజం రెండు కూడా. ఇది నా ప్రధాన అంశాలు, నా పర్సనల్ ఎజెండా.
అంటే ఎంపీ సార్, ఎంపీ అభ్యర్థి అంటే ఓన్లీ సిటీకే పరిమితం అవుతున్నారు, రూరల్ ప్రాంతాలనే పట్టించుకోవట్లేదనే చిన్న చర్చ నడుస్తుంది. మీరు కనుక ఎంపీ అయితే కనుక రూరల్ ప్రాంత గ్రామీణ ప్రాంత ప్రజలకి ఎలాంటి హామీ ఇస్తారు?
సార్? అంటే ఇవన్నీ కేవలం ఆరోపణలే. అన్ని ప్రాంతాల్లో కూడా అభివృద్ధి జరిగింది, అన్ని ప్రాంతాలని సమంగా చూస్తారు. రాజమండ్రిలో కొంత ఫోకస్ ఎక్కువ ఉంది, అది వాస్తవం, అందులో డౌట్ లేదు. అంటే రాజమండ్రి మంచి historical city and cultural capital, అందువల్ల రాజమండ్రి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టాను తప్ప మిగతా వాటిని నెగ్లెక్ట్ చేయాలి, అందులో డౌట్ లేదు. రానున్న రోజుల్లో నేనైతే నా ప్లాన్ ఏంటంటే దేవుడి దయ వల్ల మీ అందరి సపోర్ట్తో నేను కనుక ఎన్నికైతే కనుక ప్రతి నెలలో నియోజకవర్గాన్ని ఏడు ఏడు నియోజకవర్గాలు నెలలో ఒకసారైనా సరే తప్పనిసరిగా విజిట్ చేసి అక్కడ స్థితిగతులు చూసి అక్కడ ఏమన్నా ఇబ్బందులు చూసి నేను అడ్రస్ చేద్దామని చెప్పి నా నా ఆలోచన విధానం అది.
సార్, గత ఎన్నికల్లో రాజమండ్రి పార్లమెంట్ పరిధిలో ఐదు వైసీపీ, రెండు tdp వచ్చాయి. ముఖ్యంగా రాజమండ్రిలో సిటీ రూరల్లో కూడా tdp వచ్చింది. ఈ దఫా ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఈసారి ఏడుకి ఏడు గెలుస్తామని చెప్పి ఏడు నియోజకవర్గాలు గెలుస్తామని ధీమా ఉంది సార్. గతంలో ఏదో సంస్థాగత లోపాలు, పార్టీలో కొంచెం విభేదాల వల్ల, అంటే తెలుగుదేశం వారి గొప్పతనం కాదు అది, మా పార్టీలో కొంచెం చిన్న చిన్న విభేదాలు, అంటే ఏ ఏ కుటుంబంలోనే ఉంటాయి చిన్న చిన్న విభేదాలు, అలాంటి విభేదాల వల్ల ఈ రెండు సీట్లు కోల్పోయాను తప్ప అది తెలుగుదేశం వారి కంచుకోట కాదు, వారి గొప్పతనం కాదు.
సార్, కార్పొరేట్ హాస్పిటల్లో దోపిడీ విపరీతంగా పెరిగిపోతుందని ఆరోపణలు ఉన్నాయి. మీరు కనుక ఎంపీ అయితే ఆ ఫీజు రెగ్యులేటింగ్ కమిటీ అనేది మీరు ఏమైనా చట్టబద్ధ చేయగలరా హాస్పిటల్స్ లో?
హాస్పిటల్స్ మీరు ప్రైవేట్ హాస్పిటల్స్ అంటే ఇడ్లీ రోడ్డు మీద దొరుకుతుంది, ఆనంద ఏజెన్సీలో కూడా దొరుకుతుంది. ఎక్కడ కొనుక్కోవాలనేది మీ చాయిస్. అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి right now. Why you opt for corporate hospital?
ఇప్పుడు మీ పార్టీలో విభేదాలు సమస్య పోయినాయండి సార్. ఇప్పుడు మనిషి ప్రాణానికి ఇడ్లీకి సమానం అంటారా?
ఇడ్లీ అన్ని సమానం అంటారు. మీకు ఎగ్జాంపుల్ చెప్పాను, అది ఎగ్జాంపుల్ చెప్పాను నేను.
అట్లా కాదు సార్, ఇప్పుడు గవర్నమెంట్ అట్లా కాదు సార్, గవర్నమెంట్ గవర్నమెంట్ హాస్పిటల్
ప్రాణానికి ఇడ్లీకి సంబంధం కాదు, మీకు ఎగ్జాంపుల్ చెప్పాను నేను. అది గవర్నమెంట్ హాస్పిటల్ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి.
లేవు, కార్డియాక్ స్పెషలిస్ట్ లేడు, అప్పుడు ఏం చేయాలి?
అప్పుడు మీరు ఆరోగ్యశ్రీ ఉంది కదండి, ఆరోగ్యశ్రీ ఇరవై ఐదు లక్షల ఆరోగ్యశ్రీ ఉంది.
డాక్టర్ గారు ఇప్పుడు డాక్టర్ గారు ఇప్పుడు
ఆరోగ్యశ్రీలో కూడా రెండు రోజులు పడుతుందని చెప్పేసి ఆపుతున్నారు సార్. నాకు ఆపరేషన్కి వెళ్ళాను, సపోజ్ నేను సాయి హాస్పిటల్కి వెళ్ళాను, అక్కడ డబ్బులు శాంక్షన్
డాక్టర్ గారు ఇప్పుడు మీ మేనిఫెస్టో ఏదైతే హామీలు చెప్పారో ఏదైతే హామీలు చెప్పారో అవన్నీ మేనిఫెస్టో కింద ఇస్తారా?
ఒకసారి ఒకసారి ఎవరండి?
ఇప్పుడు మీరు మీ ఇండివిజువల్ మేనిఫెస్టో
నా ఇండివిజువల్ మేనిఫెస్టో ఆల్రెడీ నేను డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాను సార్. ఆల్రెడీ ఆల్రెడీ ప్రింట్ చేస్తాం, డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం సార్.
ప్రస్తుతం ప్రకటించలేదు, ఇదే ప్రకటించ
ఉంది సార్ ఆల్రెడీ పాంప్లెట్.
డాక్టర్ గారు, ఇందాక విద్యాశాఖ గురించి మీరు మాట్లాడారు, చాలా బాగుందని చెప్పారు. టెన్త్ ప్లస్ అని ఒకటి కొత్తగా పెట్టారు సార్. ప్రతి మండలంలో ఇంటర్మీడియట్ కళాశాల పెట్టారు. అందులో అధ్యాపకులు లేక రాష్ట్ర వ్యాప్తంగా జీరో పర్సెంట్ వచ్చింది, ఎవరు పాస్ కాల. అదేనా మీ దృష్టికి వచ్చిందా సార్? టెన్త్ ప్లస్ అని అసలు అది జీరో పర్సెంటేజ్, ఎవరు పాస్ కాల ఎక్కడ కూడా. ఏ మండలంలో కొత్త కళాశాల పెట్టిన అధ్యాపకులు లేకపోవడం వల్ల అసలు మొత్తం జీరో పర్సెంట్.
అంటే ఇది కొత్త మొన్నే ఇంట్రడ్యూస్ చేశారు సార్. ఇది డెఫినెట్గా అవి భర్తీ చేస్తాం సార్, అవి డెఫినెట్గా.
సార్ డాక్టర్ గారు, మీ పార్టీలో విభేదాలు సమస్య పోయినాయా?
మా పార్టీలో విభేదాలు ఉన్నాయని ఎవరు చెప్పారు సార్ మీకు?
మీరే అన్నారు కదా గతంలో ఉన్నాయి,
గతంలో ఉన్నాయి, నేను చెప్ప గతంలోనే, ప్రస్తు ప్రస్తుతం ఏం లేవు సార్, అవి ఏం లేవు.
ఇప్పుడు సమస్య పోయినాయా? సార్, బాంబ్ సెక్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అండి సార్.
బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అంటున్నారు. tdp పథకాలు ఎలా చూస్తారు?
సార్, బాబు షూరిటీ ఏంటంటే
ఒక్కసారి ఆగండి.
వాళ్ళ అబ్బాయి సీఎం అవడం, భవిష్యత్తు గ్యారెంటీ అంటే వాళ్ళ అబ్బాయి చక్కగా ఉండడం, అవే రెండే. వారి మాది జగన్మోహన్ రెడ్డి గారి ఐడియా ఏంటంటే ఈ ప్రజలంతా కూడా సుభిక్షంగా ఉండాలి, నా రా ఈ రాష్ట్రంలో పేదరికం ఉండకూడదు, ఈ రాష్ట్రంలో పేద ప్రజల పిల్లలు ఎవరు కూడా చదువుకు దూరం కాకూడదు, ఇవి ఆయన లక్ష్యాలు.
సార్, మాజీ ఎంపీ undavalli aruna kumar గారు మీ గురించి కొన్ని కామెంట్స్ చేశారు, ఎట్లా తీసుకున్నారు?
సార్, undavalli aruna kumar గారితో నాకు అందరు రాజకీయ నాయకులతో చాలా కాలం నుంచి సుదీర్ఘంగా పరిచయం ఉంది. అందరూ కూడా ఈ తెలుగుదేశం కానివ్వండి, ఏ పార్టీ అయినా సరే. undavalli aruna kumar గారు నాకు కొంచెం నాకు ఆయన రోల్ మోడల్, పొలిటీషియన్స్లో రోల్ మోడల్ ఆయన. ఆయన నా మీద చాలా చక్కగా కామెంట్ చేశారు, ఆయనకి ధన్యవాదాలు పత్రికాముఖంగా కూడా చెప్తున్నాను. చాలా చక్కగా మాట్లాడారు నా గురించి. నేను ఓన్లీ కేవలం ఒక ఈ రాష్ట్రానికి మంచి చేస్తున్న వ్యక్తికి నేను కూడా నా వంతు హెల్ప్ చేయాలని చెప్పి రాజకీయాల్లోకి వచ్చాను. నాకంటూ ఎజెండాలు కానీ దీనివల్ల నాకు లేనివి ఏమీ లేవు, నాకు అన్నీ ఉన్నాయి. ప్రజలకు సేవ చేయాలనే సత్సంకల్పంతో మాత్రమే నేను వచ్చాను.
సార్, కూటమి గెలు కూటమి గెలుస్తుందని రీసెంట్గా కొన్ని సర్వేలు వస్తున్నాయి, వాటి మీద
రాజమండ్రిని టెంపుల్ సిటీగా మారుస్తానంటున్నారు కదా,
సార్, అన్ని సర్వేల్లో కూడా మా ప్రభుత్వం వస్తుంది, మినిమం నూట ఇరవై నుంచి నూట ముప్పై సీట్లు వస్తాయని చెప్పి అన్ని సర్వేలు చెప్తున్నాయి సార్.
సార్ ఓకే సార్. సార్ ఇప్పుడు ఈ
రాజమండ్రి టెంపుల్ సిటీగా మారుస్తాన్నారు. పుష్కరాల రేవులు చెత్త ఇప్పటికీ అలాగే ఉంది. ఆ రేవుల నుంచి కోటిలింగాల రేవు దాకా మొత్తం చెత్త అలాగే ఉంది. అక్కడ గుడులు కన్నా పిండ ప్రదానాలకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు జనాలు. దాన్ని ఇప్పుడు వచ్చి దాన్ని క్లీన్ చేసిన వాళ్ళు ఒకరు లేరు.
చేస్తున్నారు సార్. కమిషనర్ కమిషనరు లే
రోడ్లు కూడా చెప్తున్నారు కానీ పార్కులో పెట్టారు అన్నారు. ప్రతి పార్క్కి కూడా ఎంట్రన్స్ ఫీజు యాభై రూపాయలు ఉంది. ఫ్యామిలీతో వెళ్ళాలంటేనే బాధపడుతున్న వాళ్ళు ఎక్కువ.
సార్, అది అంటే దేనికైనా సరే మెయింటెనెన్స్ లేకపోతే. Okay, thank you thank you.
అలాంటి క్వశ్చన్లు వేసామంటే ఆల్రెడీ మీరు ఎంపీ అయిపోయినట్లే.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.